దశాబ్ద కాలంగా వెలకట్టలేని అభిమానంతో నాపై విశ్వాసముంచి నన్ను విజేతను చేసి విజయోత్సవాన్ని దీవించిన మా కావలి నియోజకవర్గ ప్రజలకు జన్మ జన్మలకు రుణపడి ఉంటానని తెలియజేసుకుంటూ ఎల్లవేళలా కావలి నియోజకవర్గ ప్రజల సంక్షేమం కొరకు రాజీలేని కృషి చేస్తానని, నియోజకవర్గ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా పాటుపడతానని మనస వాచ కర్మణ తెలియజేసుకుంటూ ఈ విజయదశమి సందర్భంగా మా కావలి నియోజకవర్గంలోని ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక దసరా శుభాకాంక్షలు. ఇట్లు మీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి, ఎమ్మెల్యే, కావలి నియోజకవర్గం, నెల్లూరు జిల్లా.
ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.
Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. జాతీయ కాంగ్రెస్ పార్టీ మరియు ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి, డీసీసీ అధ్యక్షులు ఇనాయతుల్లా ఆదేశాల మేరకు ధర్మవరం నియోజకవర్గంలో ఓట్ చోర్ గద్దె చోడ్ కార్యక్రమం తుంపర్తి పరమేష్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వామపక్షం నాయకులు పోలా రామాంజనేయులు, నరేంద్ర, సిపిఐ మధు, ఏఎఫ్ఐ నాగార్జున మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు దాదు, ఈశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తుంపర్తి పరమేష్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ చేపట్టిన ఓట్ చోర్ గద్దె చోడ్ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతోంది. నరేంద్ర మోదీ దేశ ప్రజలు మూడు పర్యాయాలు పట్టం కడితే ప్రజలకు శాశ్వతంగా ఉపయోగపడే ఒక్కటంటే ఒక్క పని కూడా చేయకుండా వ్యవస్థలను వాడుకుంటూ సంస్థలను నాశనం చేస్తూ కులత్వంతో మతత్వంతో ప్రజలను విభజించి పాలిస్తున్నారు. ఆఖరికి రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును కూడా దొంగిలించే పరిస్థితి దేశంలో ఉందంటే ఇంతకంటే దారుణం ఏముంది దేశంలో? ప్రజాస్వామ్యాన్ని కాపాడాలన్నా, పౌరుల ప్రాథమిక హక్కులు కాపాడాలి అన్నా దేశానికి కాంగ్రెస్ పార్టీ అవసరం ఉంది. రాహుల్ గాంధీ అఖండ భారతావనికి ప్రధానమంత్రిని.
నమస్కారం. ముఖ్యంగా ధర్మవరం నియోజకవర్గ ప్రజలందరికీ ధర్మవరం కాంగ్రెస్ పార్టీ తరఫున దసరా శుభాకాంక్షలు, ఈరోజు ఆయుధ పూజ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు ఏదైతే మహోన్నతమైన కార్యక్రమం చేపట్టినారో ఓట్ చోర్ గద్దె చోర్ అనేటువంటి నినాదంతో నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి విధా సంస్థల్ని విధ్వంసం చేసేటువంటి వ్యవస్థల్ని విధ్వంసం చేసేటువంటి విధానాలతో ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి వారిని అడ్డుకునే విధంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నటువంటి మోదీ గారికి సరైన రీతిలో బుద్ధి చెప్పడానికి రాహుల్ గాంధీ గారు ఓట్ చోర్ గద్దె చోర్ కార్యక్రమం దేశవ్యాప్తంగా చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ మేము మా అధినేత్రి పిసిసి అధినేత్రి షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు డిసిసి గారు అయినటువంటి ఇనాయతుల్లా గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ ధర్మవరంలో ఓటు చోర్ కార్యక్రమాన్ని నడిపి జరిపిస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా మేము ఇవాళ ఆయుధ పూజ సందర్భంగా ప్రజలందరి ఆయుధమైనటువంటి ఓటు హక్కుని కాపాడుకొని ఓటుని కాపాడుకునేటువంటి విధంగా మరింత పదునైనటువంటి ఆయుధంగా తయారు చేయాలని చెప్పని చెప్పని గౌరవ రాహుల్ గాంధీ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా వీరందరూ కూడా ఈ రకమైనటువంటి విధానాల్ని కాదనుకొని ప్రజలకు ఉపయోగమైనటువంటి విధానాలతో, ప్రజలకి సంతృప్తికరమైన విధానాలతో మీరు ముందుకు పోవాలని చెప్పని గౌరవ నరేంద్ర మోడీ గారు కూడా తెలియజెప్తా ఉన్నాము. ఎందుకనంటే స్వతంత్ర భారతదేశంలో ఓటు హక్కును కూడా మీరు మీరు కబ్జా చేసే పరిస్థితికి వచ్చినారని చెప్పంటే ఈ ప్రజాస్వామ్యం ఎక్కడ పోతుందని చెప్పుకుని ఒకసారి మీరు కూడా ఆలోచించాలా. ఎందుకనంటే ఒక పదకొండు సంవత్సరాల పాటు మీకు జనాలు విలువైన భారతదేశాన్ని, గౌరవమైన భారతదేశాన్ని, సుసంపన్నమైన భారతదేశాన్ని మీ చేతిలో పెడితే మీరు పదకొండేళ్ల కాలంలో చేసిన విధ్వంసాలు తప్పితే, అరాచకాలు తప్పితే ఒక్క అభివృద్ధి ఏమైనా కనిపిస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఒకసారి మీరు గుర్తెరగాల, ఏం మంచి జీవితంలో చరిత్రలో నిలిచిపోయేటువంటి అభివృద్ధి కార్యక్రమం ఏదైనా ఒకటి బీజేపీ తలపెట్టిందా? మీ గుండెల మీద చేసుకుని మీరు చెప్పండి. కేవలము మంకీ బాత్ పేరుతో జనాల్ని మంకీ చేస్తున్నారే తప్ప ఒరిగింది ఏం లేదు ప్రజలకని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇదే విధంగా మీ వ్యవహార శైలి కొనసాగితే త్వరలోనే బీజేపీని గద్దెదించి బీజేపీ హటావో దేశ్కి బచావో అనే సిద్ధాంతంతో రాహుల్ గాంధీ గారు ప్రజల మన్నలు కొన్ని అయిన తర్వాత ప్రజల మన్నలు పొంది ప్రధానమంత్రి అవుతారు. అందుకు మా ఆర్నిశలు మా శక్తి వంచన లేకుండా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ధర్మవరం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.
Devi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.
దేవీ నవరాత్రుల సందర్భంగా అభివృద్ధి ప్రదాత, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి దగదర్తి మండలం టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, బంధుమిత్రులకు, స్నేహితులకు విజయదశమి శుభాకాంక్షలు. ఇట్లు మీ అల్లం హనుమంతరావు, టీడీపీ దగదర్తి మండలం అధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.
టీడీపీ జెండా పల్లెల పేదల.